దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం కదిరి సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఇక్కడ వచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు. ముఖ్యంగా సోదరులారా, రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మీకు తెలుసు, 2004లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి, ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన సొంత అజెండా తయారు చేసుకొని రైతులకు ఏమిస్తే బాగుంటుంది, విద్యార్థులకు ఇస్తే ఏం బాగుంటుంది, కార్మికులు ఏం చేస్తే బాగుంటుంది
ఏసీ ఉంది లోపల పెట్టుకుని ఏసీలో చల్లగైపోతుంది.
అని చెప్పేసి ఆలోచించి ముఖ్యంగా రైతులకు భారతదేశంలోనే ఎప్పుడు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉచిత కరెంట్ ఇచ్చిన మహానాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.
అదే ఏసీ ఉంది లోపల,
అలాగే పేద విద్యార్థులు మీరు చదవండి, నేను మీకు చదివిస్తానని చెప్పేసి భరోసా నమ్మకం కల్పించిన ఏకైక నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఏదైనా కర్మకాలి ఒక పెద్ద రోగం వస్తే కార్పొరేట్ ఆసుపత్రులకు పోయే పరిస్థితి మధ్యతరగతి కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఉండేది కాదు. కార్పొరేట్ హాస్పిటల్ మొగాలు కూడా చూడని వ్యక్తులకు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి మీరు ఏ రోగం వచ్చినా కూడా వెళ్ళండి, నేను మీకు మీ ఖర్చులు భరిస్తానని చెప్పేసి చేసిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఈ కదిరి పట్టణంలో ఫ్లోరైడ్ నీళ్లతో చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు. ఆ రోజు నా భార్య మున్సిపల్ చైర్మన్ ఇక్కడ, మేమంతా రిక్వెస్ట్ చేశాం ఆ మహానాయకుడికి, సార్ కదిరిలో చాలా ఫ్లోరైడ్ వాటర్ ఉంది, మాకు నీరు కావాలి. సత్యసాయి బాబా మీకు నీరు ఇస్తున్నారు కదా అన్నాడు ఆయన. లేదు సార్, అది మాకు నీళ్లు అరకొర ఇస్తున్నారు, మాకు సరిపోలని చెప్పేస్తే 100 కోట్లు శాంక్షన్ చేసి కదిరి పట్టణ ప్రజలకు శాశ్వత పథకం అందించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరొక విషయం చెప్తున్నా, ప్రజల వద్ద ఒక పాలన ప్రవేశపెట్టి రాజకీయాలు అతీతంగా ఇందిరమ్మ వాళ్ళు ప్రవేశపెట్టి ఇదే కదిరి మున్సిపాలిటీలో 36 వార్డులో ఉంటే 12 వార్డులు 12 వార్డులు విభజించి అందరికీ సమానంగా తెలుగుదేశం పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు చెప్పేసి అన్ని వార్డులలో 200లకే కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు 200లకే కరెంటు మీటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడం జరిగింది. తర్వాత రేషన్ కార్డు లేని వారికి ఇవ్వడం జరిగింది. ఇన్ని పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడు ఈ భారతదేశంలో రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడిచారు. దురదృష్టవశాత్తు ప్రజలు మార్పు కోరారు. ఈసారి మా ఎన్నికల్లో మేము ఓటమి చూశాం. అయినప్పటికీ మేము నిరుత్సాహపడము. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏం ఆదేశాలు ఇచ్చినా శిరసా వహించి పనిచేస్తాం, ఎప్పుడు మీ వెంట నడుస్తాం, మా ఊపిరి ఉన్నంత వరకు మీ వెంట నడుస్తాం. మరొక విషయం, కార్యకర్తలారు ఎవరు కూడా అధైర్యపడవద్దండి. రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజం.
ప్రజల తీర్పు శిరసా వహిస్తాం. మేము ఈరోజు ఒకటి చెప్తున్నాం, అందరూ కలిసికట్టుగా పార్టీ పనిచేస్తాం. మా నాయకుడు తప్పులు చేయలేదు. మా నాయకుడు ప్రజల శ్రేయస్సు కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. అయినప్పటికీ ప్రజలు మా పార్టీకి ఓడించారు, తెలుగుదేశం పార్టీ గెలిపించారు. అయినా నిరుత్సాహపడే అవసరం లేదు. ప్రజల తీర్పుకు శిరసా వహిస్తూ భవిష్యత్తులో కూడా ఇందాకే మా సోదరుడు ఇస్మాయిల్ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు మనం ప్రతి 3 మాసాలు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం. ముందుకు ఏ విధంగా నడవాలా, కార్యకర్తలకు భరోసా నమ్మకం కల్పించే బాధ్యత ఇక్కడ మక్బూల్ గారి ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. నేను మీకు ఒకటే చెప్తున్నా, కార్యకర్తలు లేనిది పార్టీ లేదు, నాయకుడు లేనిది పార్టీ లేదు. ఎప్పుడైతే కార్యకర్తలకు నాయకులకు ఏ నాయకుడు విస్మరిస్తే ఆ నాయకుడు భూస్థాపితం అవుతాడు. అందుకోసం మరొక్కసారి అందరికి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా, ఎవరు కూడా ఆధారపడవద్దు. మనమందరం నిజాయితీగా పనిచేస్తాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆదేశాలు ఇచ్చినా శిరసా వహించి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా నాయకుడికి జోహార్లు అర్పిస్తున్నా. జై హో, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.